హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో majjiga charuను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎండాకాలంలో వారానికి ఒక్కసారైనా ఇలా majjiga charuను చేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ majjiga charuను చేయడానికి ఒక కప్పు పెరుగును తీసుకుంటున్నాను. ఈ పెరుగు మరీ పుల్లగా ఉండకూడదండి. ఇప్పుడు ఈ పెరుగులో ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోండి. ఈ majjiga charu ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని తింటేనే బాగుంటుంది. మీరు ఈ majjiga charu ఎంత చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా పెరుగును తీసుకోండి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్, అలాగే కొన్ని వాటర్ని యాడ్ చేయండి. వాటర్ని ఎక్కువగా యాడ్ చేయకండి, మరీ పల్చగా అయిపోతుంది. మీ టేస్ట్కి తగినట్టుగా చూసుకొని యాడ్ చేసుకోండి. తాలింపు కోసం వన్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. majjiga charuలోకి తాలింపును నెయ్యితో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ జీలకర్ర, ఆవాలు. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, రెండు మూడు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని ఇలా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, ఇంగువని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వేడిగా ఉన్న తాలింపుని వెంటనే majjiga charuలో వేసుకుంటే పగిలిపోతుందండి. కొద్దిగా వాటర్ని తాలింపులో వేసుకుంటే చల్లారుతుంది. ఇప్పుడు ఈ తాలింపుని majjigaలో వేసుకొని కలుపుకోండి. మీకు ఈ తాలింపులో వాటర్ వేయడం ఇష్టం లేకపోతే చల్లారిన తర్వాత కలుపుకోండి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. అండి, ఎంతో సింపుల్గా majjiga charuను అయితే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.